హలో అండి, నమస్తే అందరికీ. చింతపండు రసం. ఈ రసం ఆరోగ్యానికి చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఎండాకాలంలో ఈ నీటిని తాగితే చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు కూడా మనకి ఎన్నో సందర్భాల్లో చెబుతూ ఉంటారు. మరి మన శరీరానికి చింతపండు రసం ఎటువంటి ప్రయోజనాలు అందిస్తుంది, అవి ఏంటి అనేది ఈ వీడియో మనం చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. హైడ్రేషన్. ఎక్కువ శాతం నీటితో తయారైన మన బాడీకి హైడ్రేషన్ చాలా ముఖ్యం. సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే చింతపండు నీరు తాగాలి. దీనివల్ల డీహైడ్రేషన్ని తగ్గించుకోవచ్చు. విటమిన్స్. చింతపండులో vitamin C, A, thiamine, riboflavin ఉంటాయి. ఇవన్నీ మీ ఆరోగ్యానికి చాలా మంచివి. దీనిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంతేకాకుండా ఈ నీటిని తీసుకోవడం వల్ల విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్తో పోరాడి శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి రెగ్యులర్గా వాడండి. బీపీ. చింతపండు నీటిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఈ నీటిని రెగ్యులర్గా తాగితే రక్తపోటు కంట్రోల్ అవుతుంది. దీంతోపాటు చాలా సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా ఇందులోని ఇన్ఫ్లమేటరీ గుణాలు గౌట్ వంటి సమస్యలు దూరమై మంట నొప్పులు తగ్గిస్తాయి. జీర్ణక్రియ. సమ్మర్లో చాలామందికి జీర్ణక్రియ సమస్యలు వస్తాయి. మామూలుగా కూడా జీర్ణక్రియ సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ నీటిని తాగడం వల్ల జీర్ణ ఎంజైమ్స్ ఉచ్చే ఉత్తేజితమవుతాయి. దీంతో మలబద్ధకం, కడుపుబ్బరం, జీర్ణ సమస్యలు దూరమై జీర్ణక్రియ మెరుగవుతుంది. దీంతో పాటు ఈ నీరు తాగితే బాడీ చల్లగా ఉంటుంది. దీంతో వడదెబ్బ నుంచి తప్పించుకోవచ్చు. దీంతో పాటు అలసట, తలనొప్పి, తల తిరగడం వంటివి కూడా తగ్గుతాయి. శరీర బరువు. చింతపండు నీరు తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎక్కువగా తినలేరు. జీవక్రియ పెరుగుతుంది. అలాగే లాభాలున్నాయి. లాభాలున్నాయి కదా అని ఎక్కువగా కూడా తీసుకోవద్దు, మోషన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే దీనికి సంబంధించి మీరు రెగ్యులర్గా చింతపండును తీసుకోవాలి అనుకున్నట్లయితే ఒకసారి మీ డైటీషియన్ని కానీ మీ కన్సల్టెంట్ డాక్టర్ని కానీ కలిసి మీరు యూజ్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క బాడీ తత్వం ఒక్కొక్కలాగుంటుంది. ఎక్కువగా తీసుకున్నా కొంతమందికి పడచ్చు, తక్కువగా తీసుకున్నా కొంతమందికి పడకపోవచ్చు, రియాక్షన్స్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీరు ఇంప్లిమెంట్ చేయాలి అనుకున్నట్లయితే ఒకసారి మీ ఫ్యామిలీ డాక్టర్ని కలిసి తర్వాత ఈ ప్రొసీజర్స్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.